అందరికీ నమస్కారం అండి. నేను మీ mahitha. ఒక చిన్న మాట, కష్టాలు లేని మనిషి అంటూ ఉండడు. కష్టానికి ధనవంతుడా పేదవాడా అనేది తెలీదు. ప్రతి ఒక్కరికి వారికి తగినట్టుగా కష్టాలు వస్తూ ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా ఆ కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని మనకు మనమే సంపాదించుకోవాలి. ఎవరు మనకు ఎక్కడి నుంచి ఇవ్వరు. మన కష్టాలు ఇంకా నలుగురు చెప్పుకుంటే బాగైంది అని కొంతమంది అనుకుంటారు, కొంతమంది నవ్వుకునేవారు, ఇంత చిన్న కష్టానికి వీడు ఇంత ఫీల్ అవుతానడా అనుకుంటారు. వాళ్ళకేం తెలుసు, అది వాడి చిన్న కష్టం కావచ్చు, కానీ ఆ కష్టాన్ని మనం ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది అది చిన్నదా పెద్దదా అని. సో మీ కష్టాలను మీరే భరించాలి. ఆ కష్టాన్ని భరించేటప్పుడు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏవేవో చేసుకోవాలని కూడా అనిపిస్తుంది. బట్ ఒక్క విషయం అండి, మీరు ఏదైనా తప్పు చేసే ముందర మిమ్మల్ని అభిమానించే మీ తల్లిదండ్రులు, మీకోసం నమ్ముకున్న మీ భార్యాబిడ్డలు, భర్తలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, వీళ్ళందరినీ ఒక్కసారి మనసులో తీసుకోండి. మీరు అలాంటి తప్పు చేస్తున్నప్పుడు ఎందుకు చేస్తున్నాను, అసలు నేను పిరికివాళ్ళలాగా ఎందుకు చేయాలి, ఎందుకు కష్టాన్ని ఎదుర్కోకూడదు? కష్టాలు అనేవి ఎల్లకాలం ఎవరికి ఉండవండి. కష్టాలు అనేవి మిమ్మల్ని ఇంకా స్ట్రాంగ్ చేయడానికే వస్తాయి. ఎవరికి కష్టాలు అనేవి ఎల్లకాలం ఉండవు. ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ అనేది మనము ఉధృతమైన మనసుతో, అలజడి ఉండే మనసుతో ఆలోచిస్తే దొరకదు. దాన్ని మనము శాంతంగా, నిదానంగా ఆలోచించి, కూల్ మైండ్తో ఆలోచిస్తే ఖచ్చితంగా దొరుకుతుంది. మీ ఆత్మీయులకు చెప్పుకోండి, మీ బంధువులకు వద్దులేండి, కనీసం మీకు దగ్గరగా ఉండే ఎవరో ఒకరు ఆత్మీయులు అంటూ ఉంటారు కదా, వాళ్ళు ఏదో ఒక సజెషన్ అంటూ ఇస్తారు కదా, వాళ్ళకి చెప్పుకోండి. ఎవరికి లేకుంటే మీ తల్లిదండ్రులకు చెప్పుకోండి. అంతేగాని ఊరికే కష్టం వచ్చిందని అందరికీ ఒకసారి చెప్పి చనిపోవడం కాదండి సమస్య. చెప్పడానికి బాగానే ఉంటుంది అనుకోవచ్చు, కానీ ప్రతిదానికి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. మీ మైండ్ని కూల్గా, కామ్గా పెట్టుకుంటే సొల్యూషన్ అనేది చాలా ఈజీగా దొరుకుతుంది. ఇంత చిన్న విషయాన్ని ఆ రోజు అంత కంగారు పడ్డానా అనిపిస్తుంది. ఒక్కసారి ఏదైనా తప్పు చేసే ముందర మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఒకరికి ఎవరికో ఒకరికి కనీసం కాల్ చేసో ఏదో ఒకటి కనీసం ఒక 10 నిమిషాలు రారా నీతో మాట్లాడాలి, ఎవరికో ఒకరికి అభిమానం, మిమ్మల్ని అభిమానించే వాళ్ళకు, క్లోజ్ ఫ్రెండ్స్కి, లేదా మీకు ఎవరైనా ఇష్టం ఉంటే వాళ్ళతో ఒక 10 నిమిషాలు గడపండి. తర్వాత మీరే ఎందుకు ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను అనే ఫూలిష్నెస్ ఈ ఫూలిష్ నిర్ణయాలు ఎందుకు తీసుకున్నాను అని మీరే అనుకుంటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. దయచేసి కష్టం వస్తే కుంగిపోయి భయంకరమైన నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. మీరేం వెళ్ళిపోతారు. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళు కూడా అదే నిర్ణయం తీసుకుంటే మీరు తట్టుకోగలరా? ఆలోచించండి.